3, 2, 1, go.
Hi friends, welcome to easy cinema. ఈరోజు బండ్లా ప్రాజెక్ట్ మేజర్గా మా రాహుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో షూట్ అంతా ఉంటుంది. అందువల్ల నేను పూర్తిగా డ్రెస్ మార్చేసాను. నా క్యారెక్టర్ అయితే ఈరోజు షూట్ ఉండదు. నా క్యారెక్టర్ కావచ్చు, ఆనంద్ క్యారెక్టర్ కావచ్చు, మేమంతా టెక్నీషియన్స్ టోటల్గా. అయితే దీనిలో డమ్మీ క్యారెక్టర్స్ అయితే అందరూ చేస్తారు. నంబర్ ఆఫ్ డమ్మీ క్యారెక్టర్స్ ఉన్నాయి. మనం అన్నీ అందరూ కలిసిపోయి చేసేయాల్సిందే. పోలీసులు మేమే, దొంగలు మేమే. అన్ని రకాలుగా ఈరోజు నాన్ స్టాప్ రన్నింగ్లు, హడావిడి అన్నీ ఉంటాయి. అన్నీ చేద్దాం. రాహుల్ వస్తే ఫస్ట్ నిన్న ఇక్కడ పెండింగ్ సీన్స్ ఉన్నాయి కదా, అది చేసేసి తర్వాత రన్నింగ్లు మధ్యాహ్నం నుంచి పెడతాం. భోజనం చేసిన తర్వాత రన్నింగ్లే రన్నింగ్లు అనమాట. మొత్తం గల్లీలు గల్లీలు అన్నీ రన్నింగ్లు చేసుకుంటూ వెళ్ళాలి. అన్నీ ప్లాన్ చేద్దాం. సో మిగతా విషయాలని నా టీం డిస్కస్ చేస్తారు, నేను ఎక్కువ డిస్కస్ చేయడానికి ఏం లేదు. ఫస్ట్ ఎవరికి ఇద్దాం? ఆనంద్కి ఇద్దామా? కాదు, ఈరోజు మా ఇస్మాయిల్కి ఇద్దాం. ఇస్మాయిల్ నిన్న బీభత్సంగా లేడీ గెటప్లో ఉన్నాడు. ఈరోజు మరి మర్చిపోయాను, ఇస్మాయిల్ ఈరోజు స్పెషల్ అపీరియన్స్ ఉంది. కత్తులు ఉన్నాయి కదా, కత్తి పట్టుకొనేసి మొత్తం బీభత్సంగా నరుకుతాడు అందరినీ.
కత్తులు కారులోనే ఉన్నాయి.
ఆ సీన్స్ ఈరోజు చేయాలి. ఇస్మాయిల్ ప్రిపేర్ అయిపో, మరి ఏ టైంలో ఎంటర్ అవుతావో తెలియదు, మరి ఈరోజు ఆ సీన్ చేసేస్తున్నాం, ఓకేనా? Ismail,
Thank you sir. Hi friends, so ఈరోజు బండ్ల సీన్స్ ఉన్నాయి. దానిలో నా సీన్ కూడా ఉందన్నారు సార్, చేస్తా. ఇంకా మా రాహుల్, మా నైట్ కనిస్టార్ వస్తే,
రాహుల్ మాయనా?
మా నైట్ కనిస్టార్ వస్తే ఇంకా మొదలు పెడదాం. ఇంకా అందరు వచ్చినట్టే. మా శ్వేత మేడం ఒకరు రాలే, నెక్స్ట్ షెడ్యూల్ నుంచి వస్తారు.
పక్కా.
సో
నిన్న తిట్టిందంతా తిట్టి శ్వేతని, శ్వేత చాలా తిట్టారు తెలుసా నిన్ను. ఒసే శ్వేత అన్నాడు తెలుసా ఇస్మాయిల్.
సార్ నేను అన్నా సార్,
మీరు చూసుకోండి, అక్క తమ్ముడు అక్క తమ్ముడు
మేడం నేను అన్నా మేడం మీకు, నేను కాదు
రైట్. ఆనంద్ మాట్లాడు.
ఆనంద్ అన్నాడు.
నన్నే అనుకుంటావా?
అన్నా కదా సార్,
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ.
ఏమో మీ రిలేషన్ నాకు అర్థం తర్వాత.
ఇక్కడ తమ్ముడు అక్కడ అన్నా.
బంగ్లా షూట్లో భాగంగా నిన్న చాలా ఎక్కువ సీన్స్, మంచిగా వర్షం ఉంది, బాగా చేసాం. సో దాని కంటిన్యూషన్లో ఈరోజు చేస్తాం. సో ఈరోజు వర్షం లేకున్నా కూడా ఎన్కౌంటర్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎస్ఐ గారు మా గ్యాంగ్లో ఉన్న చాలామందిని ఎన్కౌంటర్ చేసుకుంటూ వెళ్తాడు. సో ఆ సీన్స్ ఎక్కువ ఈరోజు చేస్తాము. చూస్తున్నాను. Thank you.
Right friends, ఈరోజు పేరేమన్నారు? భాష గారు, భాష, మాలిక్ భాష.
Malik Basha.
సో మా భాష మొన్న ఓ రోజు వచ్చారు, పోయిన షెడ్యూల్కి వచ్చారు కదా,
సండే
సరే.
సండే వచ్చారంట. ఇప్పుడు మళ్ళీ ఈ షెడ్యూల్ కూడా వచ్చారు. భాషకు కూడా ఆయన క్యారెక్టర్ ప్లాన్ చేద్దాం. అండ్ రెడ్డి గారు మాట్లాడు.
Good morning friends. ఈరోజు వర్షం ఆగింది, మరి చూడాలి. వర్షం ఆగింది కాబట్టి షూట్ బాగా తొందరగా అవుద్దని చెప్పి అనుకుంటున్నాను.
వర్షం ఆగినా మనం ఆగం.
ఆగిన ఆగకపోయినా షూట్ జరిగింది అనుకోండి. అలాగే ఈరోజు మరి ఇస్మాయిల్కి మంచి స్పెషల్ క్యారెక్టర్, మంచి నరుకుడు సీన్ చేయబోతున్నాను.
మళ్ళీ ఇంకో లేడీ గెటప్ప.
ఇస్మాయిల్ బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Okay sir, thank you.
Right, ఈరోజు ఇస్మాయిల్ స్పెషాలిటీ ఏంటంటే ఈ బండ్లలో నాకు కూడా నరకుడు సీన్ ఉండదు. ఇస్మాయిల్ ఈర నరకుడు ఉన్నానమాట. మరి తన అదృష్టం అది.
నిన్న కట్టుడు, ఇలా నరకుడు.
నా కట్టుడా
నిన్న కట్టుడు, ఈరోజు నరకుడు అంట. లేడీ గెటప్ నిన్న, ఈరోజు నరకుడు. తన ఒరిజినల్ క్యారెక్టర్ ఈరోజు చేస్తారు తను.
కట్టుడు నిన్న చీర కట్టుడు, ఈరోజు నరకుడు.
ఓకేనా? మా రాఖీ బాయ్ మాట.
Thank you sir. Hi friends, good morning అందరికీ. ఇవాళ మా కరివేపాకు స్టార్కి ఇలా సీన్స్ బాగున్నాయంట. నాకు తెలిసి అందరు హీరోలు కాకుండా ఇస్మాయిల్ వచ్చి నరికేటట్టు యాక్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఆయన కత్తి పడితే ప్రభాస్ లాగా మహేష్ బాబు ఫీల్ అయిపోతుంటాడు. అలా కాకుండా నార్మల్గా ఇస్మాయిల్ లాగానే మాకు నరకాలని కోరుకుంటున్నాను.
నిన్న హీరోయిన్ అయింది, ఇలా హీరో అయితే తప్పు,
ట్రై చేస్తాం.
నిన్నేమో హీరోయిన్ అయ్యిండు.
వెళ్ళి హీరో అవుతాడు.
ఇప్పుడు విలన్ అవుతాడా?
పర్లేదు పర్లేదు పర్లేదు, రావచ్చు, నో ప్రాబ్లం.
ఎలా?
ఈరోజు విలన్ అవుతాడా?
నేను లేడీస్ చేసినప్పుడు నార్మల్గా జెన్యున్ ఎలా ఉంటారో అలా ఉన్నారు. ఆయనకు అది కూడా సెట్ అవుతారు మాకు నిన్ననే అర్థమైపోయింది.
నేను గమ్మున
కానీ శ్వేత గుర్తించుకొని నా వస్తే శ్వేత ఏవో మాట్లాడేయండు, నువ్వు వచ్చినాక డీల్ చేసుకోవాలి ఏదన్నా.
మాట్లాడతా, మీరు మాట్లాడుకోండి.
Junior Shweta, junior Shweta,
Shweta నిన్ను చాలా దారుణంగా మాట్లాడి తెలుసు Ismail.
శ్వేత తమ్ముడు, తమ్ముడు శ్వేత
నేనేం చెప్పలేదు, వీళ్ళే చెప్పారు అందరు.
junior Shweta.
Right friends, thank you so much. మా ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఇంతే సరదాగా ఉంటాము. శ్వేత అన్ని సరదాగా అంటున్నాం, పట్టించుకోవద్దు, don't మైండ్.
కానీ వచ్చి ఏమన్నా
కానీ పట్టించుకో తన విషయంలో,
కాదు,
నా విషయంలో పట్టించుకోవాలా?
తన విషయంలో పట్టించుకో, సరేనా?
మూతి ఇట్లా పెడుతుంది 5 నిమిషాలు వస్తుంది.
సో ఇంత సరదాగా ఉంటాం. మీరు కూడా మా ఫ్యామిలీలోకి ఎంటర్ కావాలి అనుకుంటే లేట్ చేయకుండా easy cinema WhatsApp number 7981599433 ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి.
మాట్లాడుతావా సార్?
మేము భాష కూడా మాట్లాడతా అంట, భాషకి.
2 నిమిషాలు మాట్లాడాలి.
Hi friends, good morning everybody. పోయిన సండే వచ్చాను షూటింగ్కి, మరి ఈ సండే కూడా అటెంప్ట్ అయ్యాను. వీళ్ళతో చాలా సరదాగా ఉంది నాకు. ఆ కంపెనీలో ఆ ప్రెషర్ స్ట్రెస్ మొత్తం ఇక్కడికి వచ్చి కొద్దిగా బాగా రిలీఫ్ అవుతున్నాను సార్ నేనైతే.
అవునా? జాబ్ చేస్తారా?
అవును సార్,
కంపెనీలో
Great great.
అక్కడ ఉన్న ప్రెషర్స్ మొత్తం అక్కడ బాగా మెయింటైన్ చేస్తున్నా.
అట్లా ఉంటుంది మా ఇస్మాయిల్.
అంటే వర్క్ మొత్తం ఇక్కడ దొరుకుతున్న హ్యాపీనెస్ నాకు. ఈ నెక్స్ట్ సండే ఈ రోజు కూడా వచ్చాను షూటింగ్కి. ఈ రోజు మా ఇస్మాయిల్ భాయ్ దోస్తు మంచిగా యాక్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాను.
జై.
మరి మీకే ఉండేది, మరి మాకేమున్నాయి షూట్లు?
ఇక తర్వాత అయితే ఈరోజు మార్నింగ్ నాగేష్ అన్న బండిలో వచ్చాను. అయితే నాగేష్ అన్నకు కొద్దిగా మన లాయర్ సార్ డైలాగులు బాగా అలవాటు వచ్చాయి. ఆయన మాదిరిగా 2-3 డైలాగులు వేశారు ఈరోజు కారులో కూడా, ఇక్కడ కూడా వేశారు అనమాట.
ఏ డైలాగులు?
Okay, thanks.
బోస్టికేనా?
Right, thank you Basha. బోసిడీకి అనే సీన్ బాగా డైలాగ్ బాగా నానుతోంది మరి.
మీదే అంటే నాదేముందిరా బోసుడికే.
నాకు లాయర్ దొరకపోతాడా?
మరి
లాయర్ దొరకకపోతే
నాకు దొరకపోతాడా?
ఎక్కడ దొరుకుతాడు మరి, దొరకకుండా ఉన్నాడు. రాఖీకి ఘోరంగా వేసాడు అసలు. మేమైతే డైజెషన్ చేసుకోలేకపోతున్నాం అంత ఆ డైలాగు,
అది గుర్తుకొచ్చినప్పుడు గుర్తుకొస్తుంది సార్. అది నాదేముందిరా పోయి అది
అంత హైలైట్ డైలాగ్ అది. మీరు అంటే మేము చెప్పడం కాదు కానీ మీరు సరదాగా సినిమాలో చూడండి, మస్తు ఉంటుంది అది డైలాగు.
ఏముందిరా పోత్రికే.
బాగా అంటే స్పాంటేనియస్గా వచ్చింది అది డైలాగ్. తను కూడా చెప్పాలని కాదు కానీ అది ఏదో అనుకోకుండా వచ్చేసింది, అది పేలింది. అది Great thing.
తెలీదు.
ఇలాగే ఉంటుంది మా షూట్లు అంతా సరదా సరదాగా ఉంటాయి. అసలు ఎక్కడ కూడా చిన్న టెన్షన్ కూడా ఫీల్ అవ్వము, చాలా సరదాగా షూట్ చేసుకుంటూ వెళ్తుంటాం. So anyhow, thank you so much friends, love you all. Me Varanasi Surya. Thank you.